అందరికీ నమస్కారం. వివాహ శుభకార్యముల ప్రకటనలు మరియు పుట్టినరోజు, నామకరణ మహోత్సవ ప్రకటనలు చేయబడును. అదేవిధంగా ఉద్యోగ, వ్యాపార, రాజకీయ ప్రకటనలు చేయబడును. ప్రకటనలు కావలసిన వారు మన మన్యం రెండు వేల ఇరవై ఒకటి at the rate Gmail dot com email ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు.
మన మన్యం న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ముందుగా వార్తలకు స్వాగతం. అరకు పార్లమెంట్ నియోజకవర్గం పెదబయలు మండలంలో ఎన్నికల ప్రచార సమావేశంలో పాల్గొన్న ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత. అరకు అసెంబ్లీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పాంగి రాజారావు కొత్తపల్లి గీత ఈ సమావేశంలో మాట్లాడుతూ దేశంలో నాలుగు వందల పైచిలుకు సీట్లతో కేంద్రంలో అధికారంలోకి వస్తున్నామని, రాష్ట్రంలో గిరిజనులకు అందించాల్సిన విద్య, వైద్యం అందించడం లేదని, ఇప్పటికీ డోలీల మోతలు తప్పడం లేదని, సొంతింటి కలకు గిరిజనులు ఎప్పటికీ దూరంగా ఉన్నారని, అరవై నెలలుగా కష్టాలు అనుభవిస్తున్నారని, వచ్చే ఆరు నెలలు సుఖంగా బతకాలంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ప్రజలను కోరారు. ఈ ప్రజా వ్యతిరేక రాక్షస పాలన అంతమొందించాలని పవన్ కళ్యాణ్ కంకణం కట్టుకున్నారని ఆమె తెలిపారు.
వై విద్య మనకు అందట్లేదు, వైద్యం సరిగ్గా అందట్లేదు, డాక్టర్లు ఉండట్లేదు, డాక్టర్లు ఉంటే మందులు ఉండట్లేదు, ఇప్పటికీ డోలా కష్టాలు తప్పట్లేదు, గిరిజన ప్రాంతాల్లో ఇంకా రోడ్ల సౌకర్యం పూర్తిగా రాలేదు, అంబులెన్సులు ఇచ్చినా కూడా అంబులెన్సుల్లో కనీసం పెట్రోల్ కొట్టించి తిప్పే అవకాశం కూడా లేకుండా అంబులెన్సులు పక్కన కూర్చోబెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. అదే చూస్తే మనకి ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులు మనకి ఇస్తున్నా సరే మన గిరిజనులందరికీ సొంత ఇంటి కల నెరవేర్చాలంటే ఇందాక మన రాజారావు గారు చెప్పారు, ఎవరికి ఇల్లు లేవు, ఇల్లు రావట్లేదు. ఇల్లే కాదు, మంచినీళ్ళు కూడా ఈ రోజు మన బిడ్డలకి మంచినీళ్లు కూడా ఇవ్వలేని పరిస్థితిలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ప్రధానమంత్రి గారు జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి మంచినీరు అందించాలని సంకల్పిస్తే ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం, మన సైకో మనకి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా ప్రజలు ఎప్పుడు కూడా అలాగ అవసరాలతో ఉంటేనే అతనికి పట్టం కడతారు అని చెప్పి అబద్ధాలు చెప్పుకుంటూ ప్రతి ఒక్కరిని ఈ రోజు గిరిజనుల్ని కంప్లీట్ గా మోసం చేశాడు. మన సప్లా నిధులు ఉన్నాయమ్మా, ఐకార్ లోన్స్ వస్తున్నాయా? Agency D S C.
పేరు పేరున నా ఒక ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు మీకందరికీ. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అక్కలకు, అమ్మలకు, చెల్లెలకు, మూడు పార్టీల నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, సీనియర్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున మన ఎన్డీఏ కూటమి తరఫున మీకందరికీ కూడా పాదాభివందనాలు. మిత్రులరా, రాష్ట్ర అభివృద్ధి మనకి కావాలి అంటే, రాష్ట్రంలో డబల్ ఇంజిన్ సర్కార్ కావాలి అంటే, రాష్ట్రంలో మనం వద్దన్నా కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు వందకి రెండు వందలు, రెండు వందలకి ఐదు వేల శాతం ఇక్కడ ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరి నరేంద్ర మోడీ గారి కోసం అయితే చెప్పక్కర్లేదు. నరేంద్ర మోడీ అయితే ఆల్రెడీగా ప్రపంచ దేశాలంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నాయకుడు ఎవరు అంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు. మరి వారిద్దరి దగ్గర నుండి మనకు అభివృద్ధికి కావాల్సినటువంటి నిధులు కావాలి అంటే ఇక్కడ ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి స్థానికంగా మీ కష్టాలు, మీ బాధలు, మన పల్లెలు, మన ఊర్లు, మన వాడ తెలిసినటువంటి వ్యక్తిగా పాంగి రాజారావుని మీరు ఆశీర్వదించండి. ఎమ్మెల్యేగా కాదు, మీకు సేవకుడుగా మీకు పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఢిల్లీ నుండి మనకి నిధులు రావాలి. ఇక్కడ ప్రత్యక్షంగా మేడం గారు ఉన్నారు. మేడం గారికి దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారి దగ్గర నుండి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో సన్నిహిత సంబంధాలుండి ముఖాముఖిగా మాట్లాడి మన కష్టాలు చెప్పేటటువంటి గౌరవ మన రానున్న రోజుల్లో ఎంపీగా కాబోతున్నటువంటి కొత్తపల్లి గీత గారు రేపు ఎంపీగా అవుతే మన ప్రాంతం యొక్క అభివృద్ధి, గతంలో ఏనాడు లేని విధంగా, గతంలో జరిగినటువంటి దానికంటే భిన్నంగా ఇక్కడ డెవలప్మెంట్ అవడానికి మీరు కమలం గుర్తుకి, ఎన్డీఏ కూటమికి మీరు ఓటేసి అసెంబ్లీకి, పార్లమెంట్కి మీరు పంపించవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి మీకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.